నా పేరు కరిసే మధు, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం మక్కపేట గ్రామ నివాసిని. నేను గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఓటుకి అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత దానికి సంబంధించిన కాగితాలు విఆర్ఓ గారికి ఇచ్చాను. అన్నీ కూడా ఓకే అని విఆర్ఓ గారి లిస్టులో కూడా నా యొక్క ఓటు యాక్సెప్టబుల్ అని చెప్పేసి అని చెప్పారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ఓటు రిజెక్ట్ అయిందని చెప్పేసి అని అంటున్నారు. ఏ కారణం చేత రిజెక్ట్ అయిందో ఏమో కానీ అడిగితే ఆ విషయం గురించి క్లారిటీ ఇవ్వట్లేదు. ఈ విషయం మీద నేను పై అధికారులకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. ఈ విధంగా ఎంతమంది ఓట్లు రిజెక్ట్ అయినాయో విధంగా జిల్లా స్థాయిలో చాలామంది యొక్క ఓటర్లు రిజెక్ట్ అయిన వాదనలు వినిపిస్తున్నాయి. ఈ విధంగా జిల్లా స్థాయిలో చాలామంది ఓటర్లు రిజెక్ట్ అయినట్టు వినిపిస్తున్నాయి. ఈ విషయం మీద అధికారులు స్పందించి ఏ విధంగా ఎందువలన రిజెక్ట్ అయినాయో విచారణ జరిపిస్తే ముందు భవిష్యత్తు రోజుల్లో ఈ విధంగా ఓట్లు రిజెక్ట్ అవ్వకుండా ఉంటాయని, ఈ విధంగా ఎంతమంది అయితే ఓట్లు రిజెక్ట్ అయినాయో వాళ్ళందరి తరఫున కూడా నేను నిర్ణయించుకుంటున్నాను. కలెక్టర్ గారు ఈ విషయం మీద స్పందించి నా ఓటు ఎందుకు రిజెక్ట్ అయిందో కూడా తగిన విచారణ జరిపించి ముందు భవిష్యత్తు రోజులు కూడా ఎవరు ఓటు కూడా రిజెక్ట్ అవ్వకుండా ఉంటాయని చెప్పేసి వాళ్ళందరి తరఫున నేను తెలియపరచుకుంటున్నాను.